Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ నాలుగో భాగాన్ని వినేద్దాం. ఐస్ క్రీమ్ కావాలా అని అడిగాడు జోబిలో రెండు చేతులను పెట్టుకుని. ఉలిక్కిపడి జైని చూసి వద్దు అని తల క్రాస్ చేసింది. మరెందుకు ఆ బాబు తినేది అలా చూస్తున్నావు, దిష్టి పెడుతున్నావా అంటాడు. ఆ మాటకి మూతి ముడిచి, నేను అలా చూడలేదండి, ముద్దుగా ఉన్నాడని వాళ్ళమ్మ చెంగుతో తుడుచుకుంటుంటే బాగుందని చూస్తున్నాను అంది. నాన్ సెన్స్, టిష్యూతో వైప్ చేసుకోవచ్చు, శారీ పాడు చేయాలా? అందులో ప్రేమ ఉంటుంది, నా సొంతం అని ఉంటుంది అంది చిన్నగా. నువ్వు కూడా ఇలాగే చేసేదానివా చిన్నప్పుడు అన్నాడు. హా, మా అమ్మ బ్రతికున్నప్పుడు అన్నం తిన్నాక తన చీరతోనే నా పెదాలు చేతులు తుడిచేదాన్ని. నేను నాన్న పోటీ పడేవాళ్ళం. ఫస్ట్ నాకంటే నాకని అంటూ చెప్తున్న సాయి ఐస్లో బ్రైట్నెస్ చూస్తున్నాడు జై. చెప్తూ అతన్ని చూసి సైలెంట్ అయిపోయింది సాయి. ఎక్కువ మాట్లాడేస్తున్నాను, సరువుకి తెలిస్తే పిన్నితో చెప్పి కొట్టిస్తుందేమో అని భయం వేసింది. నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా? ఆ అడ్డగాడిదగాడు కాలు చూపించి మర్దనా చేయమంటే గంగిరెద్దులా తలూపావు అని చిరాగ్గా అడిగాడు జై. అడ్డగాడిద ఎవరండి అంది అయోమయంగా. వాడే మీ పిన్ని తమ్ముడు అనగానే తన పెళ్లి గుర్తుకొచ్చి సాహి ఫేస్ మళ్ళీ సాడ్ అయిపోయింది. మాటలు రావా నీకు, ఎన్నిసార్లు అడగాలి ఒక్క ప్రశ్న అని కోపంగా హ్యాండ్ పట్టుకున్నాడు. అమ్మా అంది నొప్పితో. దుప్పటాతో కవర్ చేసిన చేతులకైన గాయాలను చూసి హే what is this అన్నాడు జై. అదేం లేదు అంటూ కవర్ చేసింది. ఎందుకు క్లోజ్ చేస్తున్నావు అని కోపడుతూ తీసి చూశాడు. ఫస్ట్ ఎయిడ్ కూడా చేసుకోలేదు హ్యాండ్స్కి సాహి. ఆ చేతులతో పనిచేసి బాగా స్వెల్లింగ్ వచ్చేసాయి. ఏంటిది, ఏమైంది నీ హ్యాండ్స్కి అని కోపంగా చూశాడు జై. నిన్న దెబ్బ తగిలింది అంది అతని కోపానికి జడిసి. మెంటల్గానే ఉందా నీకు, జాగ్రత్తగా ఉండడం తెలీదా? అలా ఎలా కోసేసుకున్నావు? పైగా బ్యాండ్స్ కూడా వేసుకోలేదు. అసలు ఆ స్వెల్లింగ్ ఏంటి, నొప్పి లేదా? నేను వచ్చేసరికి పని చేస్తున్నావు, మళ్ళీ ఇదే చేతులతో అని అరిచేశాడు. సాహి బెదురుగా చైర్ వెనక్కి ఆనుకుపోయింది. ఈడియట్ లెగు అని హ్యాండ్ పట్టుకుని లాక్కుని వెళ్తున్నట్టే తీసుకుపోయాడు బయటికి. సార్ ఎక్కడికి అంది. ఆ లేచిపోదామని. తిక్కనా నీకు, ఎక్కడికి ఏంటి, హాస్పిటల్కి అని కారులో కోలేశాడు. వద్దండి, ఇంట్లో తెలిస్తే ఊరుకోరు, సరు అక్కడ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆరోగ్యం బాగుంటే మీ ఇంట్లో ఊరుకోరా, జబ్బులతో కొట్టుకుపోతుంటే సంతోషిస్తారా అని వెటకారంగా వచ్చింది జై గొంతులో. అది కాదు సార్, వద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది సాయి. తను ఇలా జైతో వెళ్ళినట్టు తెలిస్తే డెఫినెట్గా ఈ రాత్రి తనని బయటికి గెంటేస్తారని భయపడింది. ప్లీజ్ సార్, సరు అంటుంటే ఆ పిల్ల ఇప్పట్లో బయటికి రాదు, మనం ఊరంతా తిరిగేసి వచ్చినా తెలియదు దానికి, ఎందుకు వాళ్ళకి భయపడతావు నువ్వు అని అడుగుతాడు. నేనా? లేదండి, భయమేమీ లేదు, తను ఒకటే ఉంటుందని తడబడుతూ చెప్తుంది. మీరు అనుకునేంత ఇనేసెంట్ మొహం కాదులే ఆ పిల్ల అని కారు ఫోస్ట్గా పోనిస్తాడు.
గాలికి దుప్పటా ఎగురుతుంటే హ్యాండ్స్తో సరి చేసుకోలేక ఇబ్బంది పడుతుంది సాహి. రెండుసార్లు చూసి సర్రున దుప్పటా లాగి బ్యాక్ సీట్లో పడేశాడు జై. సాహి షాక్తో నా చున్నీ అని అంటుంటే చుప్, కారులోనే కదా వేశాను, వాగావంటే బయటపడేస్తాను అన్నాడు. కాదండి నా చున్నీ అని అంటుంటే సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు జై. సాహి ఫోర్స్గా ముందుకి పడిపోబోతుంటే సింగిల్ హ్యాండ్తో ఆపేసి మీదకి లాక్కున్నాడు. అతని గుండెల మీద మోచేతులు అడ్డుపెట్టి ఇద్దరి మధ్యలో గ్యాప్ వచ్చేలా ఉంచింది. ఆ గ్యాప్ని చూస్తూ ఇక్కడ నీకు చున్నీ లేకపోతే ఎవడు చూసి చొంగ కార్చుకోవట్లేదులే, చేతులకి దెబ్బలు పెట్టుకుని ఆ దుప్పటా సరిచేసుకుంటా చేతులకి ఇంకా నొప్పి ఎందుకు తెప్పిస్తావు, చేతులు తీయించేసుకోవాలా అని ఉందా? లేదు అని అడ్డంగా ఊపింది. మరి నోరు మూసుకొని కూర్చో, ఇక చున్నీ అని సరు అని నాకు టెంపర్ లేపితే ఈ రోజుకి ఇంటికి కూడా తీసుకొని పోను అని వార్నింగ్ చేసి సీట్లోకి తోస్తాడు. గ్లాస్ క్లోజ్ చేసి హాస్పిటల్ ముందు కారు ఆపాడు. డాక్టర్కి అబద్ధం చెప్పొద్దు, ఏం జరిగిందని అడిగితే జైని బెదురుగా చూస్తూ గాజు పెంకులు ఎలా గుచ్చుకున్నాయో, దెబ్బలు తగిలాక ఏమేమి పనులు చేసిందో చెప్పింది. వింటున్న జై ఐస్ ఎర్రబడ్డాయి తనతో అబద్ధం చెప్పిందని. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి ఆ దెబ్బలు తగ్గేదాకా ఇంట్లో పనులు చెయ్యొద్దని స్ట్రిక్ట్గా చెప్పడంతో సరే అంది. కారెక్కి ఎంతసేపైనా జై మాట్లాడలేదు. సాహి ఏంటి ఇంకా అడగలేదని చూస్తుంది. తిడతాడేమో అనుకుంది కానీ సైలెంట్గా ఉన్నాడు. జై కార్ మాల్కి కాకుండా అతని ఆఫీస్కి వచ్చింది. సాహి దిక్కులు చూస్తుంటే హ్యాండ్ పట్టుకుని బరబరా తీసుకుపోయాడు తనతో. సార్ ఇక్కడికి ఎందుకు వచ్చా? మాల్లో సరు అని దగ్గరే ఆగిపోయాయి సాహి వర్డ్స్. ఛాంబర్లోకి ఎంటర్ అవుతుంటే సాహి నెక్ పట్టుకుని వాల్కి లాక్ చేశాడు జై. సాహి అయితే కొట్టేస్తున్నాడు అనుకుని కళ్ళల్లో నీళ్లు తిప్పేస్తుంది. ఎందుకే అబద్ధం చెప్పావు నాకు? అడిగానా లేదా ఏమైందని చెప్పు అని ప్రెజర్ పెడుతుంటే అడిగారు అని తలూపింది. ఎందుకు చెప్పలేదు మరి? ఆ వీడేంటికి చెప్పేది అని అనుకున్నావా? కాదండి, అది మా ఫ్యామిలీ విషయం. నేను కూడా మీ ఫ్యామిలీ మెంబర్ కాబోతున్నాను కదా, సో నాకు రైట్ ఉంది తెలుసుకోవడానికి. గాట్ it అని అరిచాడు. అర్థమైంది అని తలూపింది. అప్పుడు వదిలేశాడు. నెక్కు పట్టుకుని ఊపిరి పీల్చుకుంది. జై కోపంగానే వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేస్తే ఏం చేయాలో తెలియక సాహి దిక్కులు చూస్తూ కూర్చుంది. ఛాంబర్లో అన్ని దిక్కులు అయిపోయాక మిగిలిన ఒకే ఒక్క దిక్కు జై మాత్రమే అవడంతో అతన్ని కూడా చూస్తుంటే ఫస్ట్ టైం అబ్జర్వ్ చేసింది జై ఎంత హాట్గా ఉంటాడో. కర్లీ హెయిర్కి జెల్ పెట్టేసి వెస్ట్రన్ హెయిర్ స్టైల్ మెయింటైన్ చేస్తాడు with matching dress and accessories. ఇలాంటి అబ్బాయిని నిజంగానే ఏ అమ్మాయి వద్దు అనుకోదేమో సరు అన్నట్టు అనుకుంటూ చూస్తూ ఉంటే దిష్టి పెడుతున్నావా నాకు అన్నాడు ఐస్ తిప్పకుండా. ఫేస్ టర్న్ చేసేసి సారీ సార్ నార్మల్గా చూశాను అంది. జై వర్క్ ఆపేసి సాహి ముందు కూర్చుని నార్మల్గా ఏం చూసావు అన్నాడు. అది అది ఏమో సార్ గుర్తులేదు అని గబుక్కున లేచి వెళ్ళిపోతుంటే హ్యాండ్ జైకి చిక్కేసింది. చెప్పేసి వెళ్ళు, లేదంటే ఈ నైట్ ఇక్కడే.
సార్, సరు మన కోసం చూస్తూ ఉంటుంది. ఏ చెప్పానా అది ఈవినింగ్ వరకు చూడదని? అక్కడ కూర్చొని టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. సో ఆఫీస్కి వచ్చేసా. నువ్వు కూడా ఒక్కదానివే అక్కడ ఏడుస్తున్నావని పోనీలే అని తెస్తే తెగ దొబ్బుతున్నావు. బాబోయ్ ఏం మాటలు అనుకుంది. నాకు మండితే ఇలాంటివే వస్తాయి. మర్యాదగా నువ్వు నాలో ఏం చూసావో చెప్తావా, లేక నేను నా స్టైల్లో చెప్పించుకోనా? చెప్తాను సార్, మీ హెయిర్ చూశాను అంది దూరంగా కూర్చుంటూ. నెక్స్ట్ అన్నాడు. మీ కళ్ళు, తర్వాత మీ స్కిన్, బుగ్గలు, లిప్స్ అనేసి నోటి మీద చెయ్యి వేసుకుంటుంటే జై లిప్స్ అందంగా వైడ్ అయి మళ్ళీ నార్మల్ అయిపోయాయి. ఎందుకు చూసావు నా లిప్స్ అన్నాడు. అది నేను హెయిర్, కళ్ళు, ముక్కు, లిప్స్ ఎందుకు చూసావని ముందుకొచ్చాడు. మిగతా వాటితో పాటే లిప్స్ ఎందుకు చూసావు అని అడుగుతూ నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరకు లాక్కున్నాడు. అతనికి అతుక్కుపోయి సార్ ఇది తప్పు అంది సాయి. ఏది? ఇది. మీరు మా చెల్లికి కాబోయే హస్బెండ్, నాతో ఇలా. నాకు నువ్వే నచ్చుతున్నావు, I hate sir అన్నాడు ఇంటెన్స్ లుక్స్తో. సాయి నోటికి ప్లాస్టర్ పడింది. టెల్ మీ, నా లిప్స్ ఎందుకు చూసావు? నచ్చాయా? కిస్ చేయాలని అనిపించిందా? సార్ మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. వాట్స్ రాంగ్? నువ్వన్నదే కదా. నేను ఆ ఉద్దేశంతో చూడలేదండి అంటుంది అని అంటుంటే, then నేను స్మోక్ చేస్తానో లేదో తెలుసుకోవడానికి చూసావా, లేక లిప్స్టిక్ వేశాను అనుకున్నావా అన్నాడు. చిచి అలా ఎందుకు అనుకుంటాను అని మొహం అదోలా పెట్టింది సాహి. మరి ఏ ఇంటెన్షన్తో నా లిప్స్ చూసావు? చెప్పేదాకా వదలను. అయ్యో రామా జై అన్నాడు. ఏంటి అంది అర్థం కాక. రామా కాదు, నీ ఎదురుగా ఉన్నది జై, జై అని మాత్రమే అనాలి. నేను దేవుణ్ణి తలుచుకున్నాను. నిన్ను సేవ్ చేసింది నేనే కదా, దేవుడు కాదు. సో నీ గాడ్ని నేనే కదా అవ్వాలి అంటాడు అని అంటుంటే మళ్ళీ ఇంకేమంటాడోనని అవును అని తలూపింది. చెప్పు ఎందుకు నచ్చాయి నా లిప్స్ అన్నాడు జై. నచ్చడం కాదండి, ఒట్టు నార్మల్గా చూశాను, ఇంకే ఉద్దేశం లేదు అంది తల మీద చేయిపెట్టి. కిస్ చెయ్యాలనిపించి చూశానని ఒప్పుకో, వదిలేస్తాను. ఏంటి అని కళ్ళు చాటంత చేసింది సాయి. లేదంటే ఈ నైట్ ఇక్కడే నాతోనే ఉంటావు. అన్యాయం సార్, నేనెందుకు ఒప్పుకోవాలి అంది ఏడుపోం పెట్టి. నా పర్మిషన్ లేకుండా నా లిప్స్ని స్టేర్ చేసినందుకు. అది కూడా తప్పేనా? నాకు తప్పే, సో ఒప్పుకో. నా లిప్స్ చూసి నీకు కిస్ చేయాలనిపించింది, అందుకే చూసావు. లేదంటే ఈ నైట్ మొత్తం ఇక్కడే నాతోనే ఒంటరిగా ఉండిపోతావు అన్నాడు పై పైకి చూ వస్తూ. అతని కళ్ళల్లో సీరియస్నెస్ని చూసి తమాషాకి అనట్లేదనిపించింది సాహికి. కానీ సార్ మీరు మా చెల్లికి కాబోయే హస్బెండ్, నేను అలా అనకూడదు అని అంటుంటే, ఏయ్ చెప్పానా నాకు అది నచ్చలేదని అని అరిచాడు. భయంగా వెనక్కి వంగిన సాహి, మరి పెళ్లి చేసుకుంటున్నారుగా అంది చిన్నగానే. సింగిల్ హ్యాండ్తో బెండ్ అయిపోతున్న సాహిని తన పైకి లాక్కుని డివోర్స్ ఇచ్చేస్తానన్నాడు.
నిజంగా ఇచ్చేస్తారా అని ఇంకా షాక్ అయింది. ఎస్ బేబ్, మాది కాంట్రాక్ట్ మ్యారేజ్ మాత్రమే. నీ చెల్లి నన్ను డబ్బు కోసం పెళ్లి చేసుకుంటుంది, నేను మా మమ్మీ హ్యాపీనెస్ కోసం చేసుకుంటున్నాను. డబ్బు కోసమా? కాదు, దానికి మీరంటే ఇష్టం. రైట్, నేనంటే నా అందం, నా fair skin, rough character, gym body ఇవి దానికి ఇష్టం. వాటికంటే నా వెనకున్న డబ్బంటే ఇంకా ఇష్టం. లేదు సార్, మీరు సరువు గురించి తప్పుగా అనుకుంటున్నారు. నిజంగా దానికి మీరంటే చాలా ఇష్టం. మా పిన్నిని చాలా బ్రతిమలాడింది మీతో పెళ్లి చేయమని అంది సాహి. అంటే సాహి దృష్టిలో సరు తనని తిట్టించి కొట్టించిందే అయినా కాబోయే భర్తగా జై బాగా నచ్చి ప్రాణంగా ప్రేమిస్తుందనుకుంటుంది. అందుకే మల్లికాని బ్రతిమలాడి పెళ్లికి ఒప్పుకోమంది. జై ఒప్పుకున్నాక చాలా సంతోషించింది అనుకుంటుంది. సాహి మాటల వల్ల జైకి తను ఎంత ఇన్నోసెంటో అని అర్థమై స్మైల్ చేశాడు. ఎందుకు నవ్వుతున్నారు అంది సాహి. నీ చెల్లి నన్ను డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటుందని నిరూపిస్తే నీ ముఖం చిత్రం ఎలా ఉంటుందో గుర్తొచ్చి అన్నాడు. మీరందరినీ ఒకేలా అనుకోవడం తప్పు సార్ అంది ఉక్రోషం చూపిస్తూ. రియల్లీ? ఓకే, నేను ప్రూవ్ చేస్తే ఏం చేస్తావు అన్నాడు. సరే చెయ్యండి, నిజం తెలుస్తుంది మీకే అంది సాహి కూడా. చేస్తాను, బెట్టుగా ఏమిస్తావు? నేనా? నా దగ్గర ఏముంది ఇవ్వడానికి? ఏమీ లేదు అంది బేలగా. సాహిని టాప్ టు బాటం చూస్తూ ఉంది అన్నాడు జై. అతని చూపులు అనుమానంగా తోచి, ఏంటండి అది? ఇందాక నీకు అనిపించిన ఫీల్ అదే, నన్ను కిస్ చేయాలని. చిచి, నేనలా అనుకోలేదు అనగానే సాహిని ఎత్తి ఒళ్ళో కుదేసుకున్నాడు జై. బెదురుగా చూస్తూ విడి విడిపించుకోవాలనుకుంది కానీ తన వల్ల కాలేదు. ఏది ఇప్పుడను చీచీ అని అని అంటూ ఇంచు గ్యాప్లో ఇద్దరి పెదవుల్ని ఆపేశాడు జై. కదిలితే ముద్దు పడిపోతుందని టెన్షన్గా బొమ్మలా ఉండిపోయింది సాహి. గుడ్, ఇంకోసారి నన్ను చీచీ అంటే ఆ చీచీ నీతోనే జరుగుద్ది. అండ్ నేను బెట్ విన్ అయితే నువ్వు నాకు కిస్ ఇవ్వాలి, ఫ్రెంచ్ కిస్ అన్నాడు ఇంటెన్స్గా చూస్తూ. సాహి, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు సార్ మీరు అంటూ కన్నీళ్లు పెట్టేసుకుంది. తప్పే ఉంది, నువ్వు నాకు నచ్చుతున్నావు కాబట్టి బెట్టుగా కిస్ అడిగాను. కానీ మీరు సారు ఇంకోసారి దాని పేరు వస్తే ఇప్పుడే పెట్టేస్తా కిస్ అన్నాడు కోపంగా. సాహి నోరు మూసేసుకుంది చేతులతో. సరు మెడలో నేను తాళి కడతాను, కొన్ని రోజులకి కాంట్రాక్ట్లో ఉన్నట్టు డబ్బిచ్చి డివోర్స్ తీసేసుకుంటాను, కానీ దానితో నాకు ఎలాంటి సంబంధం ఉండదు. అలా తన్ని పెళ్లి చేసుకుని వదిలేస్తే దాని జీవితం ఏమైపోతుందో తెలుసా మీకు అని ఏడుస్తూ అడిగింది. నాకేంటి సంబంధం, నేను ముందే చెప్పాను డివోర్స్కి ఓకే అంటేనే పెళ్ళి అని. నీ చెల్లి ఒప్పుకుంది, అది మిమ్మల్ని ప్రేమిస్తుంది, వదులుకోలేక ఒప్పుకొని ఉంటుంది. షటాప్ సాహి, ఇంకోసారి ప్రేమ పెళ్ళి అన్నావంటే నాకు చాలా కోపం వస్తుంది అని అరిచాడు జై. బెదిరిపోతూ దించండి అంది.
ఇంకా గట్టిగా పట్టుకున్నాడు జై. హ్యాండ్ సాహి నడుముని బలంగా చుట్టుకుంది. నొప్పిగా ఉంది సార్ అని అంటుంటే పక్కకి విసిరేసి కోపంగా లేచేస్తాడు. ఇప్పుడు నేనేమన్నానని ఇంత కోపం సార్కి వచ్చిందని సాహి ఆలోచిస్తుంటే ఇంత దద్దిలా ఎలా పుట్టావే అని అరిచాడు ఇంకోసారి. నేనేం చేశాను సార్ అంది భయంగా నిల్చుంటూ. కాటుక నిండిన కళ్ళు వర్షిస్తుంటే ఫేస్ టర్న్ చేసేసి, నా బెట్టికి రెడీగా ఉండు సాహి, నీ చెల్లికి నా మీద లవ్ లేదని నేను ప్రూవ్ చేసిన నెక్స్ట్ సెకండ్ నా కిస్ నాకు కావాలి. అండ్ ఇంకో విషయం అంటూ సాహి దగ్గరికి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. ఏంటి సార్ అంది ఎందుకో అతని చూపులు తనని ఇబ్బంది పెడుతుంటే. సరుతో నాకు డివోర్స్ అవ్వగానే నీతో డేటింగ్ స్టార్ట్ అవుతుంది అన్నాడు కార్నర్ స్మైల్తో. సాహి నెత్తి మీద పిడుగు పడ్డట్టయి, ఏమంటున్నారు సార్, నాతో డేటింగ్ ఏంటి అంది. చెప్పానుగా నువ్వు నాకు నచ్చావు, బట్ కొంచెం లేటుగా. మొన్నే అనిపించి ఉంటే నీతోనే పెళ్లి ఫిక్స్ చేసేవాణ్ణి, కానీ డివోర్స్ మాత్రం పక్కా. ఎందుకంటే నాకు పెళ్లి మీద నమ్మకం లేదు, కానీ నువ్వు నచ్చావు కాబట్టి నీతో డేట్ చేయాలనుంది. సరుతో నా పెళ్లి బ్రేక్ చేసుకున్నాక నిన్ను నా గర్ల్ ఫ్రెండ్గా అనౌన్స్ చేసేస్తాను, బీ రెడీ అన్నాడు కన్ను కొట్టి. జై చెప్తున్న ఒక్కో మాట సాహికి కరెంట్ షాక్ తిన్నంత బెదిరినిస్తున్నాయి. ఏమేం మాట్లాడుతున్నా సార్, నాకేమీ అర్థం కావట్లేదు. పెళ్ళేంటి, విడాకులేంటి, గర్ల్ ఫ్రెండ్ ఏంటి? నాకు భయంగా ఉంది సార్, నేను వెళ్ళిపోతాను అంది డోరు వైపుకు వెళ్తూ. సాహి చుట్టూ ఉన్న దుప్పట టూ సైడ్స్ పట్టుకుని తన వైపు ఫోర్స్గా లాక్కున్నాడు జై. గోడకి కొట్టిన బంతిలా తిరిగి వచ్చి జై బలమైన ఛాతికి గుద్దుకుంది సాహి. దూరం వెళ్లకుండా దుప్పటా రౌండ్స్ తిప్పి తన why west దగ్గరికి ముడి వేసేశాడు. సార్ వదలండి, ముడి తీయండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నా కానీ పట్టించుకోలేదు. సార్ ప్లీజ్, మీరు ఏదేదో అంటున్నారు, నాకు భయంగా ఉంది అంది ఏడ్చేస్తూ. ష్ అంటూ సాహి లిప్స్ మీద వేలు పెట్టి, ఎందుకే భయం, I like you అని చెప్పాను, బీ my girl friend అన్నాను, అంతేగా. అంతేగాని సింపుల్గా చెప్తున్నారు కానీ మీరు అంటూ ఆగిపోయింది. సరు పేరెత్తితే ఏం చేస్తాడని భయమేసి, హా చెప్పు, ఎందుకు ఆగిపోయావు, కంటిన్యూ చెయ్యి అన్నాడు జై కిస్ చేయడానికి బెండ్ అవుతూ. అని తల అడ్డంగా ఊపేసింది సాహి. పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటే ఓకేనా నీకు అన్నాడు సాఫ్ట్ వాయిస్తో. గుండెల్లో రైలు పరిగెత్తాయి సాహికి. ఎందుకంటే తన వల్ల జై సరుతో పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడని మల్లికాకి తెలిస్తే తన ఇంట్లో నుంచి గెంటేస్తుంది. అయినా కూడా జై తనని పెళ్లి చేసుకుంటాను అనడం లేదు, గర్ల్ ఫ్రెండ్గా చేసుకుని తిరుగుతానంటున్నాడు కాబట్టి తన మనసు ఒప్పుకోలేదు. చెప్పు బేబ్ అన్నాడు మత్తుగా చూస్తూ. నో సార్, మీరు సరునే పెళ్లి చేసుకోవాలంతే అంది. అయితే డివోర్స్ అయ్యాక నాతో డేట్కి రెడీగా ఉండు అని చెప్తూ సాహి లిప్స్ మీద పెదవులు అదిమేశాడు. సాహి షాక్తో నీలుక్కుపై దూరం అవ్వడానికి చూసిన ముడేసిన దుప్పటా వల్ల అవ్వట్లేదు.
జై ఫేస్ పట్టుకుని దూరం చేస్తున్న కొద్దీ ఇంకా దగ్గరగా వస్తున్నాడు జై. పెదవులు బిగబెట్టి గట్టిగా కళ్ళు మూసుకుంది సాయి. అతనికి దారి ఇవ్వడ ఇవ్వకుండా. ఊరుకుంటాడా? తల వెనక ఒక చెయ్యేసి డ్రెస్సు లోపలగా ఇంకో చెయ్యి పోనిచ్చి నడుముని గట్టిగా ప్రెస్ చేశాడు. సాయి నొప్పికి అమ్మా అంటూ నోరు తెరిచేయగానే పెదవులు అందుకోవడానికి నాలుకని ప్రయోగించసాగాడు జై. అతని ప్రయాణం డీప్గా వెళ్తున్న కొద్దీ సాయి కళ్ళల్లో నీళ్లు వచ్చేది ఎక్కువైపోతుంది. సాఫ్ట్గా తగులుతున్న లిప్స్ని జున్ను ముక్కల్లా కొరుకుతూ నాలుకని పెనవేస్తూ సాయిని గోడకు లాక్ చేసి అప్పడమయ్యేలా చేసేశాడు. ఊపిరి ఆడట్లేదు సాయికి. జై బలమైన శరీరం తన మీద మె మొత్తంగా అదుముతుంటే చేతులతో జై వీపు మీద కొట్టి కొట్టి చేతులు నొప్పి పుట్టాయి తప్ప జై మాత్రం వదలట్లేదు. దాదాపు అరగంట పాటు తన ఫస్ట్ కిస్ని ఎంజాయ్ చేశాడు జై. కిస్ చేస్తున్న కొద్దీ అతనికి ఇంకా ఇంకా కావాలని అనిపిస్తుంటే కసుక్కున కొరికాడు సాయి కింద పెదవిని. నొప్పికి అరవడానికి చూసిన తన స్క్రీమ్ నోట్లోనే ఆగిపోయిందే కానీ ఉప్పగా వేడి రక్తం బయటకొచ్చి జైని కంట్రోల్ చేసింది. చిన్నగా వదిలి బ్లడ్ వస్తున్న లిప్స్ని లిక్ చేసి thanks babe అన్నాడు చెవి మీద కిస్ చేస్తూ. దుప్పటా ముడి తీయగానే వడిలిపోయిన తోటకూర కట్టలా కింద కూర్చొని ఏడుస్తుంది Sahi. Why are you crying? Don't you like it అన్నాడు జై. సాహి వెనక్కి వెక్కిళ్ళు ఎక్కువైపోతూ బాడీ మొత్తం షివరవుతుంది. స్టాప్ సాహి, నాకు నచ్చదు ఏడిస్తే. What's wrong with you? I like you అన్నాను కదా, సో నాకు కిస్ చేయాలనిపించిన దానికే నిన్ను ఏదో రేప్ చేసినట్టు ఏడుస్తావేంటి అని కసిరాడు. నన్ను పంపించేయండి ఇక్కడి నుంచి, భయంగా ఉంది అంటుంది వెక్కుతూనే. నేను తీసుకెళ్తాను ఓకేనా అని చెప్తూ ఎత్తుకుని కౌచులో పడుకోబెట్టాడు. ముడుచుకుని పడుకుంది మళ్ళీ వస్తాడేమో అని భయం వేసి. జై తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి ఐస్ క్యూబ్స్ తెచ్చి సాహి లిప్స్ మీద పెట్టగానే అంది నొప్పితో. కొన్ని తీపి గుర్తులు కావాలంటే ఇలాంటి పెయిన్స్ కూడా అనుభవించాలి పిచ్చి అని నవ్వాడు. సార్, మీరు చేసింది తప్పు అనిపించట్లేదా మీకు అంది వెక్కుతూ. So no, not at all. కావాలంటే సరువుతో పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటాను, అప్పుడు ఓకేనా? సరువుతో క్యాన్సిల్ చేసుకుని నన్ను మ్యారేజ్ చేసుకుంటారా అమాయకంగా అడిగింది సాహి. నో సాహి, చెప్పానుగా నాకు మ్యారేజ్ మీద నమ్మకం లేదు. అందులో కమిట్మెంట్స్ లేనప్పుడు పెళ్లి చేసుకుని విడిపోవడం కన్నా చేసుకోకుండా ఇలా హ్యాపీగా స్వేచ్ఛగానే బ్రతకాలని నమ్ముతాను నేను. కానీ నేను మీ టైప్ కాదు సార్. అంటే అన్నాడు ఉరిమి చూస్తూ. నాకు మీలా పెళ్లి పెటాకులు లేకుండా బాయ్ ఫ్రెండ్తో ఊరి మీద పడి తిరగాలని లేదు అంది డేర్ చేసి. జై ఐస్ రెడ్ అయిపోయాయి. సాహిని కొట్టేలా చూస్తున్నాడు. ఆ చూపులకి భయపడి నా ఇష్టంతో మీకు పని లేదా సార్ అంది. వెంటనే లేదు అన్నాడు జై.
పెదవులు బిగించేసింది సాహి. డామ్, అలా చెయ్యకే, ఇంకోసారి నీ లిప్ టేస్ట్ చూడాలని ఉంది అంటూ పెక్ ఇచ్చాడు పెదాల మీద. తాబేలులా లిప్స్ లోపలికి పెట్టేసుకుని తలదించుకుంది సాహి. ఓకే, నేను ఇప్పుడే కదా నీకు నా ఇంటెన్షన్ చెప్పింది. I think in you need some time. బాగా ఆలోచించి సరే అని చెప్పు, ఓకేనా అంటూ తిరిగి తన వర్క్ చేసుకున్నాడు జై. సాయి భయపడుతూ సింహ బోనులో ఇరుక్కున్న కుందేలు పిల్లలా నక్కి నక్కి కూర్చుంది. ఈవినింగ్ అయ్యాక సాయి let's go అన్నాడు జై. వెంటనే బయటికి పరుగు పెట్టింది. ఈడియట్ అని తిడుతూ వెళ్ళాడు. షాపింగ్ మాల్ వచ్చాక సాయి దిగేస్తుంటే హ్యాండ్ పట్టుకుని లాగడంతో వచ్చి జై ఒడిలో పడింది. నీకు ఇష్టం లేదంటే వదిలేయను, సో మైండ్లో పెట్టుకుని డిసైడ్ చేసుకో. నువ్వు నాతో డేట్కి వస్తున్నావు, రిలేషన్షిప్లో ఉంటున్నావు, that's it. And and ఆ మ్యాడ్ ఫెలో గిరి గాడికి డిస్టెన్స్ మెయింటైన్ చేయి, వాడి చూపులు బాగోలేదు. చూపులు బాగోలేదంటేనే ఈ రేంజ్ వార్నింగ్ ఇస్తున్నాడు, ఇక పెళ్ళంటే ఏం చేస్తాడు అని చెమటలు పట్టాయి సాహికి. పిచ్చి చెప్పేది వినిపిస్తుందా అని అరిచాడు. హా అంది దడుచుకుని. గుడ్ పద. అండ్ సరు, నాతో బయటకు వచ్చే ప్రతిసారి నువ్వు కూడా రావాలి, it's my order, లేదంటే ఇంటికొచ్చి ఎత్తుకొచ్చేస్తా, నాతో పెట్టుకోకు అని వదిలేశాడు. సాహి కిందనే కూర్చుంది మళ్ళీ. జై సరు దగ్గరికి వెళ్తే మొత్తం మాల్లో నైంటీ పర్సెంట్ క్లోత్స్ చూసేసి చాలా వరకు తీసుకోవడానికి పక్కన పెట్టేసింది. What is this, నువ్వు ఎంగేజ్మెంట్ కోసం తీసుకున్నావా లేక నీ లైఫ్ స్పాన్ కోసమా అని సీరియస్గా చూశాడు. జస్ట్ బాగున్నాయని పక్కన పెట్టాను జై, తీసుకోవడానికి కాదు, ఇది మన ఎంగేజ్మెంట్కి ఎలా ఉంది అని ఫుల్ వర్క్ లెహంగా చూపించింది. ఓకే అన్నాడు. అమ్మయ్య, ఇవన్నీ పెళ్ళయ్యాక తీసుకుంటాను, అప్పుడైతే ఏం చేస్తాడు, ఏమీ చేయలేడులే అనుకుని నీ డ్రెస్ ఏది జై అంది. నేను ఇక్కడ తీసుకోను, నా పర్సనల్ డిజైనర్ రెడీ చేస్తాడు అన్నాడు బయటికి వెళ్ళిపోతూ. అయితే నేను కూడా అలా చేయించుకునేదాన్ని కదా అని తిట్టుకుంటూ ఇంకో నాలుగు డ్రెస్సులు తీసుకుని వచ్చింది. బిల్లింగ్ అయ్యాక మీ అక్క కోసం ఏం తీసుకున్నావు అని అడిగాడు జై. దానికి ఇలాంటి చోట్ల నచ్చదులే జై, నేను వేరే చోట తీసుకుంటాను అని అంటే మరి ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని కోప్పడి తీసుకోమంటాడు. జై సాహి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టడం సరుకి నచ్చక, నువ్వు అందరి గురించి పట్టించుకుంటావు కానీ మరీ వదిన వదిన మీద ఇలా ఉండడం చూసే వాళ్ళకి బాగోదు అంటుంది. వాట్ అని అరిచాడు టాప్ లేచేలాగా. అదే జై, నన్ను పెళ్లి చేసుకుంటే సాహి నీకు వదిన వరసే కదా అయ్యేది అంది సరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.